గ్యారేజీ కార్మికులపై పని భారం, యజమాని ఏకపక్ష నిర్ణయాలు, యజమాని ఏకపక్ష నిర్ణయం. అన్ని కేటగిరీల నామ్స్ ప్రకారం ప్రమోషన్లు, అన్ని కేటగిరీల నామ్స్ ప్రకారం ప్రమోషన్లు, అన్ని కేటగిరీల నామ్స్ ప్రకారం సస్పెన్స్లను, అక్రమ సస్పెన్స్లను. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. అశ్వత్థామరెడ్డి గారి నాయకత్వం, అశ్వత్థామరెడ్డి గారి నాయకత్వం, థామస్ రెడ్డి గారి నాయకత్వం, థామస్ రెడ్డి గారి నాయకత్వం. టీఎంయు పాత బస్సులను రద్దు చేసి కొత్త బస్సులను, పాత బస్సులను రద్దు చేసి కొత్త బస్సులను హెడ్ ఆఫీస్ నుంచి వచ్చే షెడ్యూల్ ప్రకారము.
आवाज दो, आवाज दो। हमारे मांगे नहीं मिले तो नहीं चलेगा, हमारे मांगे नहीं मिले तो नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा। टीएमयू आवाज दो।
సవరణ వెంటనే, పెంచిన కిలోమీటర్లు వెంటనే, పెంచిన కిలోమీటర్లు వెంటనే, అన్ని కేటగిరీ యాజమాన్య ఏకపక్ష నిర్ణయాలను, యాజమాన్య ఏకపక్ష నిర్ణయాలను, యాజమాన్య ఏకపక్ష నిర్ణయాలను, సస్పెన్షన్ వెంటనే, అక్రమ ఛార్జ్షీట్లు అక్రమ సస్పెన్షన్ వెంటనే, వెంటనే, నాణ్యమైన టిముడు నాణ్యమైన రోల్స్ వెంటనే, పాత బస్సులను రద్దు చేసి కొత్త బస్సులను కొనుగోలు వెంటనే, పాత బస్సుల విధానాన్ని కిలోమీటర్ నిర్ధారించినప్పుడు యూనియన్ యూనియన్ భాగస్వామి నాయకత్వం, థామస్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతయ్య గారి నాయకత్వం.
రెండు వేల పదిహేడు జీతభత్యాల సవరణ వెంటనే, రెండు వేల పదిహేడు జీతభత్యాల సవరణ వెంటనే, పెంచిన కిలోమీటర్లు వెంటనే తగ్గించాలి, తగ్గించాలి వెంటనే. రెండు వేల పదిహేడు జీతభత్యాల సవరణ వెంటనే, అన్ని కేటగిరీలలో సిబ్బంది నియామకాలు వెంటనే, అన్ని కేటగిరీలలో సిబ్బంది నియామకాలు. గ్యారేజ్ కార్మికులపై పని భారం, గ్యారేజ్ కార్మికులపై పని భారం తగ్గించాలి, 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 తగ్గించాలి.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. టీఎంయు, టీఎంయు, టీఎంయు. అశ్వత్థామరెడ్డి గారి నాయకత్వం, అశ్వత్థామరెడ్డి.
ఈరోజు రాష్ట్ర తెలంగాణ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర హైకమాండ్ నిర్ణయం మేరకు మరి అన్ని డిపోల ముందు మనకు రెండు వేల పదిహేడు నాలుగు వెన్న ఏప్రిల్ నాలుగు నుంచి వచ్చేటువంటి జీతభత్యాలను సవరించాలి మరి అనే దాని మీద నినాదం మీద ఈరోజు అన్ని డిపోలలో ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి అదే కాకుండా మరి మేనేజ్మెంటు మన యొక్క మన మీద దాడిని దాన్ని కూడా ఖండిస్తూ అన్ని కేటగిరీలలో సిబ్బంది నియమించాలి, మరి ప్రమోషన్లు ఇవ్వాలి. మరి మేనేజ్మెంట్ పోను పోను ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటూ హెడ్ ఆఫీస్ నుంచే వాళ్ళు షెడ్యూల్ చేసి పంపించడం జరుగుతుంది. గతంలో మేనేజ్మెంటు యూనియన్ కలిసి షెడ్యూల్ తయారు చేసి సర్వే చేసిన తర్వాతనే మరి షెడ్యూల్ అనేది తయారు చేసేది. అట్లా కాకుండా హైదరాబాద్ నుండి షెడ్యూల్ తయారు చేసే విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఎక్స్ప్రెస్ బస్సులు ప్రతి డిపోలో ఎక్స్ప్రెస్ బస్సులు తగ్గించుకుంటూ మరి నష్టాలలో నెట్టే ప్రయత్నం చేస్తున్నది. దాన్ని కూడా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. అన్ని మరి నార్మ్స్ ప్రకారం అన్ని కేటగిరీలో ప్రమోషన్లు ఇవ్వాలి. ఏడీసీలు కానీ మెకానిక్లు ఆర్టిజన్ కానీ ప్రతి ఒక్క ప్రమోషన్ ఇవ్వాలనేది మరి దీనిలో పొందుపరచడం జరిగింది. మహిళా కండక్టర్లు కూడా రాత్రి ఎనిమిది గంటల లోపు వాళ్ళకు డ్యూటీలు డ్యూటీలు అయిపోయేటట్టు మరి ఏర్పాటు చేయాలని కూడా కోరడం జరుగుతుంది. మరి ఇప్పుడు మేనేజ్మెంటు ఇప్పుడు ఇప్పటికీ దాదాపు సీఎం గారు అప్పుడు పే స్కేల్ అయిన తర్వాత ఏప్రిల్ రాకముందే మీరు ప్రపోజల్స్ ఇవ్వండి, మేము జీతభత్యాలు సవరణ చేస్తామని చెప్పడం జరిగింది. మరి దాన్ని పక్కన నెట్టి ఇప్పుడు దాదాపు నా ఐదారు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా దాన్ని మరి కూర్చోవడం కానీ మాట్లాడడం కానీ జరగతలే జరగకపోవడం వల్లనే దాని జాప్యం జరగడం వల్లనే ఈరోజు యూనియన్ ముందుకొచ్చి తెలంగాణ మజ్దూర్ యూనియన్ ముందుకొచ్చి ఈ నోటీస్ ఇచ్చి దీన్ని మన ఉద్యమంలాగా చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలా ఈ కార్యక్రమం ఏ కార్యక్రమం చేసినా కూడా మేము యాజమాన్యానికి వ్యతిరేకంగా ఇలాగనే స్పందిస్తామని తెలియజేస్తూ సెలవు.
ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. రెండు వేల పదిహేను ఎర్ర బ్యాడ్జీలు పెట్టుకొని మధ్యాహ్నం లంచ్ టైంలో ధర్నా కార్యక్రమం జరిగింది. రెండు వేల పదిహేడు జీతభత్యాల సవరణ మరియు గ్యారేజ్ కార్మికుల పనిపై పనిభారము, రూట్లు హెడ్ ఆఫీస్ నుంచి షెడ్యూల్ వేసి పంపుతారు. ఇక్కడ ఈ local schedule local depot manager union కలిసి షెడ్యూల్ వేస్తేనే బాగుంటుంది. దానికి నిరసనగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా ఉధృతం చేస్తామని.
లంచ్ టైంలో ధర్నా కార్యక్రమం చేపట్టినాం. మరి మేనేజ్మెంట్ వినని టైం లోపలనే ఇటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ఫస్ట్ ప్రికాషన్ ఏంటంటే ధర్నా, మరి నెక్స్ట్ ఏ పిలిపిస్తే ఆ పిలుపుకు అందరం మూకుండిగా మూకుమ్మడిగా ఉండి మరి యొక్క సమస్యలను పరిష్కరించడం ముందుంటాం. మరి ఇక్కడికి వచ్చినటువంటి ఈ టీఎంయు సభ్యులందరికీ మరియు డిపో సభ్యులందరికీ తెలియజేయడానికి మరి స్టేట్ కమిటీ ఎటువంటి పిలిపించినా అందరు ముందుండి మా యొక్క కార్యక్రమాన్ని దిగ్వంతం చేసి మన యొక్క హక్కుల కొరకు పోరాడి మనం సాధించుకోవడానికి అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ.